నమస్తే అండి. ఇవి రోజు కాసేపు హెల్త్ గురించి అవగాహన తెచ్చుకుందాం, డిస్కస్ చేసుకుందాం కాసేపు. ఇది ముచ్చట్లాగే అనుకోండి. డయాబెటీస్ వచ్చింది లేదా ఇంకా ఏదైనా బీపీ కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, lung problems, liver, gall bladder problems, heart సర్జరీలు ఇలాంటివి ఏ వచ్చినా అనుకుంటారు చాలామంది, మేము గత జన్మలో చేసిన పాపాలు, ఏదో కర్మ వెంటాడుతుంది, ఎక్కడో తప్పు చేశాము, దాన ధర్మాలు సరిగ్గా చేయలేదేమో, ఇట్లాంటివి ఆలోచిస్తారు. ఇది 100% తప్పు. నేను రీసెర్చ్ చేసిన విధానంలో, నేను కూడా ఇంతకుముందు నాకు ఈ విషయాలు అన్నీ తెలియకముందు అలాగే అనుకునేవాళ్ళం. ఉపవాసాలు ఎక్కువగా ఉండి దేవుళ్ళకు మొక్కేవాళ్ళం, బాగుండాలి, కుటుంబం బాగుండాలి, తలనీలాలు ఇస్తాం, మెట్లు ఎక్కువస్తాము, మేకపోతనిస్తాము, ఇక కనపడిన దేవుడికల్లా మొక్కేవాళ్ళం. మొక్కుతాం కూడా, సహజం ఇది. ఇలా ఉన్న విధానంలో ఈ జీవన ప్రయాణంలో ప్రతి మనిషికి చిన్న కోరిక ఉంటుంది. కుటుంబ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు పిల్లలకి చక్కగా మంచి జీవితాన్ని ఇవ్వాలి, బాగా చదివించాలి, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సఫిషియంట్ మనీ ఉండాలి, ఒక కారో బైకో ఉండాలి అని కోరుకోవడం తప్పు కాదు. ఇది సహజమైన కోరిక, దీన్ని దయచేసి ఎవరూ తప్పు పట్టద్దు. కానీ ఇక్కడ ఆచరించే విధానంలో తప్పు రావడం వల్ల ఇంత పైకి ఎక్కుతున్నారు, డామ్ అని కింద పడిపోతున్నాం, పైకి వెళ్తున్నాం, డామ్ అని కింద పడిపోతున్నాం, ఇట్లా అయిపోతుంది అన్నమాట. బాగా అర్థం చేసుకోండి ఈ విషయాన్ని. మీరు ఎన్నో కోరికలను చంపుకుని కొంచెం కొంచెం డబ్బు పొదుపు చేస్తారు. పొదుపు చేసిన డబ్బు ఎక్కడొక చోట ఇన్వెస్ట్మెంట్ చేసి దాని ద్వారా లాభం పొందుతూ, ఫస్ట్ చేసే ఆలోచన ఇలా ఉంటుంది, లాభం పొందుతూ పొందుతూ బాగా మనం కూడా గ్రాడ్యువల్గా డెవలప్ అవ్వాలి అని అనుకుంటారు. కానీ ఇంట్లో అవసరాలు, ఇక్కడ మీరు రూపాయి ఆశిస్తే ఇంట్లో అవసరాలు 10 రూపాయలు ఉంటాయి. ఈ టెన్షన్కి తట్టుకోలేక ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎట్లా నేను డబ్బులను సంపాదించాలి, ఏ విధంగా నేను ఇంకా డెవలప్ అవ్వాలి, ఏ విధంగా సోర్సెస్ ఉన్నాయి నాకు డబ్బు రావడానికి అనే విధానంలో రకరకాలు వెతుకుతారు. కానీ ఈ లోపల ఏమవుతుంది అంటే, ఈ టెన్షన్కి స్ట్రెస్కి గురయ్యే విధానంలో మీరు కొద్దో గొప్ప ఇంట్లో వాళ్ళు కూడా అదే టైంలో నాకు అర్జెంటుగా డబ్బు కావాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలని ఒత్తిడిని తెస్తారు. తెలియకుండా మీరు భయానికి గురవుతారు. భయాన్ని ఎవరు క్రియేట్ చేస్తారు? కిడ్నీ, యూరినరీ బ్లాడర్, ఈ రెండు ఆర్గాన్స్. ఎక్కడి నుంచో ఏదో జరగదు, అన్నీ మనలోనే ఉంటాయి. ఎందుకంటే ఈ ఒత్తిడికి గురవడం వల్ల కిడ్నీకి సంబంధించిన మంచినీళ్ళు కానీ మంచి ఫుడ్ కానీ, కిడ్నీ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ తీసుకోవాల్సిందే. ఎవరు ఎన్ని తిట్లు తిట్టినా, మమ్మల్ని ఎన్ని విధాలుగా శాపనార్థాలు పెట్టినా కిడ్నీని బాగు చేసేది మాత్రం నాన్ వెజే. మంచి ప్రోటీన్ ఫుడ్, నట్స్, బాదం కానీ ఆల్మండ్ కానీ అవన్నీ 10 to 15% work out అవుతున్నాయి. పప్పు ధాన్యాలు తొందరగా ఎన్హాన్స్ అయ్యి కిడ్నీ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే మా విధి విధానాల్లో మేము అబ్జర్వ్ చేసింది అంటే రేపో మాపో చచ్చిపోతారు, కిడ్నీ అసలు ప్రాబ్లం అయిపోయింది అన్న వాళ్ళని కూడా 1 year 3 months ఇట్లా వాళ్ళకి లైఫ్ టైం పెరిగింది చక్కగా. కారణం ఒకటైతే ఇంకో కారణాలు కూడా ఉన్నాయి జబ్బులకు అనుకోండి. వాళ్ళ లైఫ్ టైము ఇలా నాన్ వెజ్ కొంచెం కొంచెం ఇచ్చే విధానంలో ఇవ్వాలి, లైఫ్ టైం పెరిగింది. ఇలా కిడ్నీ ఎప్పుడూ శక్తిని కలిగి ఉండాలి. ఈ ఒత్తిడి వల్ల డబ్బు ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని ఆలోచిస్తూ వీళ్ళు మంచినీళ్ళు తీసుకోవడం, సరైన ఫుడ్ తీసుకోవడం, టైంకి ఫుడ్ తినకపోవడం, ఇట్లాంటివన్నీ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు భయానికి లోనవుతారు. అందుతుందో లేదో డబ్బు, ఇంట్లో ఇవ్వగలనా లేదా అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాల్లో కొంచెం విసుగు విసుగు, చిరాకు, కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? డబ్బున్న కుటుంబంలో పుడితే బాగుండు, నాకెవరూ సహాయం చేయట్లేదు, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు చేసేది ఎవరు? మీ శరీరంలో ఉన్న లివర్ అండ్ గాల్ బ్లాడర్. ఇవి ఆలోచించి ఆలోచించి ఏమవుతుంది? కాసేపు బాధపడతా ఉంటారు. బాధను ఇచ్చే ఆర్గాన్స్ ఏంటి? Stomach, spleen, pancreas. ఆ ఎమోషన్ని క్రియేట్ చేసే ఆర్గాన్స్ స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్. బాధపడిన తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ ఏడుస్తారు, అంటే దుఃఖిస్తారనమాట, దుఃఖపడతారు. ఈ యొక్క పని చేసేది ఎవరు ఆర్గాన్స్లో? Lung, large intestine. దుఃఖపడిన తర్వాత ఏం చేస్తారు? ఏడ్చిన తర్వాత ఇక నా జీవితం ఇంతేనా అని చెప్పి ఏ సోఫాలోనో మంచం మీద పడుకోవడమో చేస్తారు. ఈ సంతోషం లేకుండా చేసేది ఎవరు? హార్ట్, స్మాల్ ఇంటెస్టైన్, గుండె, చిన్న పేగులు, సారీ.
ఇక్కడ మనకున్న 10 ఆర్గాన్స్లో ఏ ఆర్గాన్ దెబ్బతిన్నా, అంటే ఓవర్ ఎమోషన్కి క్రియేట్ అయినా ఆ ఆర్గాన్లో ఉన్న ప్రాణశక్తి, వైటల్ ఎనర్జీ డిస్టర్బెన్స్ అయ్యి చిన్న చిన్నగా జబ్బులు రావడం మొదలు పెడతాయి. ఫస్ట్ సిమ్టమ్స్ ఇప్పుడు కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్ దెబ్బతిందనుకోండి, జుట్టు రాలడం, చెవులో గుయ్యమని సౌండ్ రావడం, పళ్ళు జివ్వుమని లాగడం ఇవి వస్తాయి. అంటే లోపలున్న ఆర్గాన్స్కి బయట ఇవి అలారమిక్ సిమ్టమ్స్ అన్నమాట. ఇక్కడ ప్రాబ్లం తెలిస్తే మీరు కిడ్నీ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు, మంచినీళ్ళు సరిగ్గా తాగండి, మంచి ఫుడ్ తినండి అని ఈ చెవులో గుయ్యమనే సౌండు, పళ్ళు సెన్సిటివ్గా అవ్వడం, జుట్టు రాలడం, ఇవి alarmic symptoms. Liver and gall bladder. First ఈ liver and gall bladder over emotion, కోపంగా అయినా, అగ్రెసివ్గా అయినా, విసుగుగా, చిరాకుగా, డిప్రెషన్గా ఇలా ఉన్నారనుకోండి, కంటి చూపు మందగిస్తుంది. అలాగే హార్ట్ స్మాల్ ఇంటెస్టైన్, ఈ యొక్క ఆర్గాన్స్ ఎప్పుడైతే డిస్టర్బెన్స్ క్రియేట్ అయినాయి అనుకోండి, కడుపులో సెగసెగలాగా వస్తుంది. పొత్తి కడుపు దగ్గర నుంచి, అంటే బొడ్డు కింద భాగంలో ఒక వేడి సెగలాగా ఉంటుంది. అలాగే ఈ చొంగ కారుతుందన్నమాట నిద్రపోయినప్పుడు. ఇవి సిమ్టమ్స్. నాలుక కూడా డ్రై అయిపోతూ తీగల తీగల్లాగా ఉమ్ము ఇట్లా వస్తుంది. ఇక్కడ చెప్తే మీరు సరిగ్గా ఉండట్లేదు, హార్ట్కి సంబంధించిన ఎనర్జీ తక్కువ అవుతుంది, కేర్ తీసుకోండి అని. నెక్స్ట్ స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్. సరైన ఆహారం తినకోకుండా ఉపవాసాలు ఎక్కువ చేశామనుకోండి, జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక బాధ వస్తూనే ఉంటుంది. ఈ స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాసు డిస్టర్బెన్స్గా ఉన్నాయి, సరైన శక్తి లేదు అని తెలియజేసేది లిప్స్, మౌత్. ఈ లిప్స్ డ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట. విపరీతమైన దాహం వేసినట్టు ఫీలింగ్ ఉంటుంది. Next lung, large intestine. ఈ లంగు, లార్జ్ ఇంటెస్టైను ఎప్పుడైతే ప్రాణశక్తిని కోల్పోయారో, అంటే వాటి యొక్క శక్తి తక్కువైందో, ముక్కు వాసన తెలియదు, సఫకేషన్ అవుతారని అనమాట. గాలి సరిగ్గా ఆడుతుందా లేదా అని కూడా తెలియదు. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్న చిన్న మచ్చలు కానీ లేదా మొలలు కానీ, మోషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వస్తాయి.
ఇది బాగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే మీకు ఎన్నో విషయాలు అర్థమవుతాయి. అలాగే ఈ ఆర్గాన్స్ని పంచభూతాల్లో ఉన్న ఒక్కొక్క భూతంతో తత్వాన్ని కలిగి ఉంటాయి. కిడ్నీ, యూరినరీ బ్లాడర్ జలం అన్నమాట, జలతత్వాన్ని కలిగి ఉంటాయి. లివర్ అండ్ గాల్ బ్లాడర్ ఆకాశతత్వాన్ని కలిగి ఉంటాయి. హార్ట్, స్మాల్ ఇంటెస్టైన్ అగ్నితత్వాన్ని కలిగి ఉంటాయి. స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్ పృథ్వీతత్వాన్ని కలిగి ఉంటాయి. లంగు, లార్జ్ ఇంటెస్టైన్ వాయుతత్వాన్ని కలిగి ఉంటాయి. జలతత్వం ఎందుకు కలిగి ఉంటాయి అని అంటే ఫ్లూయిడ్స్ అన్నీ శరీరంలో ఉన్న ద్రవ పదార్థాలన్నీ కిడ్నీ మెయింటైన్ అంటే kidney, urinary bladder urine pass చేస్తాము, మంచినీళ్ళు తాగుతాము, ఇవన్నీ ద్రవ రూపంలో ఉంటాయి కాబట్టి జలతత్వంతో సంబంధం ఉంటుంది. నేచర్ నుంచి, ప్రకృతి నుంచి, జలము నుంచి శక్తిని తీసుకుంటాం కాస్మిక్ ఎనర్జీ ద్వారా. అలాగే ఏదైనా బాధ కలిగినప్పుడు గుండె మండిపోతుంది అంటాం కదా, అందుకని అగ్నితత్వాన్ని హార్టు, స్మాల్ ఇంటెస్టైన్ కలిగి ఉంటాయి. ఆకాశతత్వం లివరు, గాల్ బ్లాడర్. మీకు ఎమోషన్స్ వచ్చినాయి అనుకోండి, అన్కంట్రోల్ అవుతారా లేదా? అసలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, దానికి ఎక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు ఉండదు. ఇన్ఫినిటివ్గా మీరు 2 రోజులు బాధపడవచ్చు, 3 రోజులు బాధపడవచ్చు. ఎవరు ఆ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోండి, అర్థం చేసుకోండి అని చెప్పినా అర్థం చేసుకోరు. వాళ్ళంతటా వాళ్ళు రావాల్సిందే బయటికి. అందుకని ఆకాశతత్వాన్ని కలిగి ఉంటాయి. స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్ పృథ్వీతత్వం. మనకొచ్చే సంపదలన్నీ బంగారము, ఇనుము, ఇక రాగి, కంచు, ఇత్తడి ఇవన్నీ భూమిలో నుండే వస్తాయి కదా. అలాగే మన పొట్టలో అన్ని ఆర్గాన్స్ ఉన్నాయి కాబట్టి పృథ్వీతత్వం. వాయుతత్వం, ఏ లోహంతో అయినా వాయువు కలిసిన తర్వాతే అది కన్వర్షన్ టు మనకి ఉపయోగపడే దానిలాగా తయారవుతుంది వాయుతత్వం. అందుకని గాలి, వాయువు అంటే గాలి, గాలి పీలుస్తాం కదా. ఎప్పుడైతే ఈ ప్రాపర్ ఆక్సిజన్ కనుక మనం శరీరానికి అందించగలుగుతామో అప్పుడు మన దగ్గర సంపదలు ఉంటాయి. లంగు, లార్జ్ ఇంటెస్టైన్ కూడా ఆరోగ్యంగా ఉంటే ఎప్పుడు ఏ రోజు ఆర్థికంగా మనం బలహీనపడం, ఎప్పుడు సఫిషియంట్ మనీ ఉంటుంది మనందరి దగ్గర. ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నేను వీడియో చేస్తాను. Universal lifestyle, any health problem, psychological problem, financial ప్రాబ్లంకు solution దొరికే ఏకైక చోటు universal lifestyle drugless treatment centre. Phone number 7702588806. Thank you అండి. నమస్తే.